హాయ్ అన్న, నమస్తే అన్న, నేనన్నా మీ ఆటో స్టార్ని. నా చూడండి అన్న, నా బండి ఎలా ఉందో అన్న. బండి టాప్ సీలింగ్ మొత్తం చేపించే ఉందన్న. రెండు సీల్ టైర్లు ఉన్నాయన్న. కొత్త బ్యాటరీ ఉందన్న. మంచి సెల్ఫ్ మోటార్ కొత్తగా చేపించానన్న. రెండు సీలు ఉన్నాయి టైర్లు. ఒక టైరు అనేది అరిగిపోవడానికి వచ్చిందన్న. ఇంజన్ కండిషన్ చాలా బాగుందన్న. ఎక్కడ కూడా ఆయిల్ లీకేజీలు అయితే ఏమీ లేవన్న. చాలా కండిషన్ పరంగా బాగుంది. బాడీ కూడా చాలా నీట్గా ఉందన్న. ఎక్కడ కూడా రస్ట్ అయితే ఏమీ రాలేదు కూడా, డ్యామేజ్ కూడా ఏమీ లేదు. ఆల్ కండిషన్లో బాగుంది. వైట్ లైటింగ్ మొత్తం మొత్తం హారన్ గీరన్ మొత్తం ఆల్ ఓకే ఉందన్న. మొత్తం బండి కూడా చాలా నీట్గా ఉంది, చాలా బాగుంది. సీలింగు టాపు మొత్తం అన్ని సీలు ఉన్నాయన్న. ఇదిగోండి అన్న, చాలా అద్భుతంగా ఉంటుందన్న వెహికల్ వచ్చేసి మంది. అన్న, ఈ వెహికల్ మీకు కావాలంటే నా నెంబరు టైటిల్లో ఇస్తానన్న, చూడండి అన్న, ఒకసారి చెక్ చేయండి అన్న. చూడండి అన్న, లోపల కూడా మన వెహికల్ కూడా చూపిస్తా. ఏ బాదుకోవద్దు. ఇదిగోనన్న చూడండి అన్న, సీలింగ్ కూడా చాలా బాగుందన్న. మొత్తం చేపించే ఉన్నదన్న. మొత్తం బండి వచ్చేసి హ్యాండ్ క్లచ్ అన్న. లెగ్ క్లచ్ లెగ్ తీపించడం జరిగిందన్న, హ్యాండ్ పెట్టించడం జరిగింది అన్న. చాలా బాగుందన్న వెహికల్ వచ్చేసి. త్వరపడండి అన్న. టీవీ వెహికల్ కానీ పేపర్లు మాత్రం పోయినాయి అన్న. వేరే పేపర్లు కొని వేయడం అయితే జరిగిందన్న. బండి చాలా నీట్గా మెయింటెనెన్స్ వెహికల్ అన్న. చాలా బాగుంటుంది మన బండి వచ్చేసి. చూసుకోండి అన్న. అన్న, ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మన మణుగూరు లోకల్లోనే బండి ఉన్నది. మా వాళ్ళే మా ఫ్రెండ్స్, అదిగోండి. ఓకే అన్న, వీడియో నచ్చితే లైక్ చేయండి అన్న, షేర్ చేయండి అన్న, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అన్న, ఆటో వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి అన్న, మమ్మల్ని కూడా గుర్తించండి అన్న. చాలా బాగుంటుందన్న వెహికల్ వచ్చేసి.